గట్టిగా వర్షం అయితే పడుతుంది, భలేగా ఉంది. మూడు నాలుగు ఐదు వచ్చిందా? ఇలాగే పెడితే ఈ ఎండాకాలం అన్నా ఇలాగే పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఒక్క ఒక్కతో తట్టుకోలేము, కనీసం వర్షం అయితే గొడిగానే వేసుకోవచ్చు, కానీ ఈ ఎండకి తట్టుకోలేము. నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. మా ఆయన పాపం తడిచిపోతున్నట్టు భయంగా ఉంది లంచ్ టైంకి వచ్చినప్పటికల్లా. మెరుపులు ఉరుములు కూడా చిన్న చిన్న వస్తున్నాయి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నేనైతే బాగా రెడీ అయిపోయి ఎక్కడికి అనుకుంటున్నారా? నా బుజ్జిగడు కూడా రెడీ అయిపోయాడు. గొండ అటు కనిపించట్లేదు ఎండలో అన్న వల్ల ఎండ వచ్చింది ఇప్పుడు. ఇప్పుడైతే మేము ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వెళ్తున్నాము. బుజ్జిగడికి ఇప్పిస్తున్నాను, అది పట్టుకుని అలాగే ఉన్నాడు. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ నానా ఐస్ క్రీమ్ అన్నాడు. నుంచి నేను కూడా బాగా రెడీ అయిపోయాను. ఆడే వేయించాడు, ఈ డ్రెస్ వేసుకో బాగుంటుంది అనేసి సెలెక్ట్ చేశాను నా కొడుకు. బుజ్జిగడికి అయితే ఐస్ క్రీమ్ ఇప్పిస్తే ఆడు తింటూ ఉంటే హ్యాపీనెస్ అంతకు మించి ఏది కావాలి. మా ఆయన వచ్చిన వరకు ఉండొచ్చు, అతను ఏ టైంకి వస్తారో. ఇంతవరకు ఆడికి ఓవర్ పెట్టేసి నేను సడన్గా మీ నాన్న వచ్చేకి వెళ్దామంటే మనసు అనేది బాధ అనిపిస్తుంది కదా, అందుగురించని ఇప్పుడు నేనే దగ్గరుండి తీసుకుని వెళ్తున్నాను ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి. వెళ్దామా?
మేము దగ్గరికి వస్తాం, మన దగ్గర చేరుకున్నాం. ఇదండి ఇదే మన అరవ. ఏ బుజ్జిగాడు ఫస్ట్ ఐస్ అన్నాడు, తర్వాత ఇప్పుడు కేక్ అంటున్నాడు. అదే అరవ జంక్షన్ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వచ్చేసాము. బుజ్జిగాడు మొహలో నవ్వు చూడండి. ఇదే ఫస్ట్ టైం నేను నా బాబు వచ్చాము. ఇంట్లో దిగినప్పుడు ఫస్ట్ టైం ఒకసారి వచ్చాము, ఇప్పుడు వచ్చాము మళ్ళీ. ఇది సెకండ్ టైం మేము రావడం. ఇదే తీసుకున్నాం కేక్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఇంకేటి కావాలి ఆడి హ్యాపీనెస్ కానీ మాకు. మహి బాగుందా చూడు, దగ్గర పెట్టుకో దగ్గర పెట్టుకో. బాగుందా ఎలాగని చెప్పు. సూపర్. పాప అయితే తీసుకున్నాను. బుజ్జిగాడు అయితే ఇది టమాటా కచప్పని వేసుకో వేసుకొని గోల పెడుతున్నాడు. శేష మేము తింటుంటే బాబాయ్ చేస్తున్నాడు, దానికి అరుస్తున్నాము. చేసామండి. బుజ్జిగాడు ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేశాడు. కేక్ ఒకటి తీసుకున్నాడు, ఒక స్వీట్ ముక్క ఒకటి తీసుకున్నాడు, ఎగ్ పఫ్ ఒకటి నేను తీసుకున్నాను, తినేసాను. చక్కగా కరెక్ట్గా నోట్లో పెట్టేసిన తర్వాత మా అమ్మ ఫోన్ చేసింది. ఏంటి అనుకుంటున్నారా, హనుమాన్ జయంతి, హనుమాన్ పుట్టినరోజు అమ్మ. అదైతే పొద్దున్న చెప్పాలి కదమ్మ, చెప్తే నాకు గుర్తుంటుందా అని. మనం చూసారు నాకు ఎక్కడ చూడనిస్తున్నాడు అమ్మ, ఇరవై నాలుగు గంటలు బొమ్మలు వేస్తున్నాడు, కనీసం ఫోన్లో సినిమా కానీ వేయించనివ్వట్లేదు వాడు, అందువల్ల నాకు తెలియట్లేదు. కనీసం భక్తి టీవీ ఛానల్లో వేసినా తెలుసును, భక్తి టీవీ వేసినా నాకు తెలుసును, అది కూడా వేయనివ్వట్లేదు. ఇరవై నాలుగు గంటలు బొమ్మలే, అందువల్ల తెలియట్లేదు అమ్మ అని. సరే మరి ఏం చేస్తా, తినేసిన తర్వాత ఏం చేయగలవు ఏం కానీ అనేసి నేను అనుకున్నాను. అక్కడ తులసి గారు కూడా అదే అన్నారు, తినేసారు తిని తెలియక తినేసారు కానీ తప్పేం లేదులేండి, అది మనసులో పెట్టుకోకండి అనేసారు. ఇంకా కొంచెం టీ అయితే చేసుకుంటాను స్ట్రాంగ్గా.
హాయ్ అండి అందరికీ. లాస్ట్ టైం అయితే కేక్ చేశాను కదా, ఈసారి ఏమో సెకండ్ కుకింగ్ అని చేస్తున్నా. ఏంటి
మన సెకండ్ పార్ట్ వచ్చేసి మినీ కుకింగ్లో మసాలా అటుకులు ఊతప్పం.
ఓ తప్పం చేస్తాను అన్నది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం మొత్తంగా. వస్తువులన్నీ చూపెడతానండి. అటుకుళ్ళు, తర్వాత పెరుగు, కాస్త జీలకర్ర, గోధుమ నూక, సాల్ట్ అండ్ నీళ్ళు, అంతే. ఇవన్నీ ఉండాలి,
అండ్ అలాగే ఒక మిక్సింగ్ బౌల్ కూడా కావాలండి.
కావాలి అంతే.
అయితే మనం ఒక కప్పు అటుకులు అయితే వేసేసుకుందాము. మన
రీసెంట్ తీసుకున్న కప్ అండి ఇది, మెజర్మెంట్ కప్స్, వన్ కప్.
ఇప్పుడు వీటిని మనం కడుక్కుందామండి.
ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి.
కడిగితే కొంచెం డస్ట్. ఇప్పుడు ఇందులోకి అయితే కడిగేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసేసి ఆ వాటర్ని మన అటుకులు అన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేదాకా మనం వెయిట్ చేయాలన్నమాట. ఒకసారి అన్నీ కలిపి దగ్గరికి పెడదాం, అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి నీట్గాన. ఇలా దగ్గర పెట్టేసి ఒక వాటర్ని అబ్జర్వ్ చేసుకున్నాక వదిలేద్దాం పక్కన. ఇదిగోండి మన వాటర్ అయితే ఇలా అబ్జర్వ్ చేసుకున్నాయి కదండి, చూడండి అలా కొంచెం పతనుంటే చాలు.
కొంచెం చాలు.
ఇప్పుడు ఇందులోకి మనమైతే హాఫ్ కప్పు సూజీ రవ్వ అండి, అదే అనమాట మన గోధుమ నూక ఉంటుంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు సేమ్ కప్పు క్వాంటిటీలోని మనం అయితే పెరుగు తీసుకుందామండి. పెరుగు అలా యాడ్ ఆ కప్లో యాడ్ చేసుకున్న తర్వాత అదే హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుందాము. ఇప్పుడు అక్క హ్యాండ్తో మిక్సింగ్ చేసే మొత్తం వేయి అక్క, కొంచెం వేయి, దాన్ని కొంచెం చేత్తోనే క్లీన్
కొంచెం నీళ్ళైనా దీంట్లోనా? ఓకేనా? అంతేనా?
అలా వాటర్.
ఓకేనా? కలిపిన మొత్తం
ఇప్పుడు దాన్ని మిక్స్ చేయడం స్టార్ట్ చేయి. దాన్ని మనం నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం అటుకుల్ని, పెరుగుని, సూజీ రవ్వని బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇందులోకి ఇప్పుడు మనం అయితే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం.
కొంచెం జీలకర్ర చాలా. ఇది బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి.
ఇందులోని మనం మీకు కావాలి అంటే ఈ స్టేజ్లోని కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి.
మా దగ్గర లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
కొత్తిమీర అయితే ఆప్షనల్ అనమాట.
కొంచెం టేస్ట్ అనిపిస్తుంది మనకి, అంతేనా?
అలాగే ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అక్క అయితే తన అంచనాగా అయితే సాల్ట్ అయితే వేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే సాల్ట్ వేసిన తర్వాత పూర్తిగా మిక్స్ చేసేయాలి. సాల్ట్ అక్కడక్కడ ఉండిపోతే మనకి సాల్టీగా అనిపిస్తుంది కదా, తినలేము కాబట్టి నీట్గా ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అవ్వగానే మనం అయితే దీన్ని మళ్ళీ నీట్గా అన్నిటినీ దగ్గర చేసుకొని ఒక పావు గంట సేపు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ సేపు మనం అయితే పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇప్పుడైతే మన navyaకైతే ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ అయితే ప్లేట్ అంతా పామేసుకొని రెడీగా ఉంచుకుందనమాట.
ఇదైతే బాగా నానిపోయింది, బాగా నానింది. చూడు ఇగో గట్టి ఉండవుతుంది, రౌండ్గా అయిపోతుంది ఇక చుడుతుంటే అయిపోతుంది బాగా.
చాలా బాగా ఫర్మెంట్ అయితే అయిందనమాట. ఇప్పుడు మనం ఇలా అయితే ఉండలు చేసుకోవాలన్నమాట. ఊతప్పం కాదు, అంటే ఊతప్పం అంటే పెద్ద ఉంటాయి. ఈ ఫర్మెంటేషన్కి ఈ ఉండలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ముద్ద ఉండలన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా అయితే మన navya మొత్తం బాల్స్ అన్ని కూడా చేయడం స్టార్ట్ చేసింది. మంచిగా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో చేస్తుంది అనమాట అక్క.
అలవాటు అయిపోయింది బాబు గడికి తిని.
ఇదిగోండి, ఇలా మనం ప్లేట్ నిండా కూడా మంచిగా రౌండ్ బాల్స్ షేప్లోనైతే చేసేసింది అక్క. ఇప్పుడు మనం దీన్ని స్టీమింగ్ చేద్దాం. ఇదిగోండి, ఇలాంటి పెద్ద గిన్నెలోని మనం అయితే ఇప్పుడు వాటర్ నింపుకోవాలి. తర్వాత ఇదిగోండి, మన అన్నం బుట్ట అంటాం కదా, కన్నాల బుట్ట, దాన్ని పెట్టుకోవాలన్నమాట. ఎందుకో ఆ గిన్నె మా ఇద్దరికి, మా అక్క చెల్లెలు ఇద్దరికి అయితే కొంచెం హెవీగా ఉన్నట్టు అనిపించింది. అక్కకైతే ఇది ఈజీగా ఉంటుందంట. సో ఇది ఏం చేస్తుంది అక్క చూద్దాం రండి. మరి ఇప్పుడు ఇలా పెద్ద కళాయి లాంటిది అయితే పెట్టింది, అందులో వాటర్ వేసింది. తర్వాత ఇది బౌల్ లాగా పెట్టింది అనమాట,
బౌల్ కాదు అది, ఇడ్లీ గిన్నె ఇది టైప్ ఉంటుంది, స్టాండ్.
ఇడ్లీ స్టాండ్ అంట ఇది.
స్టాండ్
మా సైడ్ మేము ఎప్పుడు ఇలాంటివి చూడలేదు, మేమైతే డైరెక్ట్ ఇడ్లీలే పెట్టేస్తామన్నమాట.
చూడలేదా?
దీన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లోనైతే పెట్టింది అక్క. తర్వాత మనం ప్లేట్లో పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఇలా పెట్టేయాలన్నమాట. ప్లేట్ని పెట్టిన తర్వాత ఇగోండి, ఇలా ఒక పెద్ద ప్లేట్ అయితే మూత పెట్టింది.
అయిపోయింది.
దీన్ని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోని మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలన్నమాట.
జస్ట్ ఏమైతే అయిపోయాయి. మరి తను నాకైతే తెలియదు కదా, తను రావాలి, అందుగురించి ఇలా మూత పెట్టి ఉంచేస్తాను. టైం కూడా ఎనిమిది అయిపోయింది. మీ స్నాక్ లాగా బాగుంటాయి food. ఆఖరికి food టైంకి వచ్చేసింది టైం అయితే. ఇంకా బుజ్జిగడికి అయితే వేడన్నం వండేసాను. ఇలాగ ఇది అయినప్పటికల్లా ఇది అన్నం వండేసాను. ఇప్పుడైతే తినిమించేస్తాను వాడికి. చూడండి ఎలా మాడిపోయిందో మొహం అంతా. తినిమించి కొద్దిగా ఫ్రెష్ అప్ చేయించామనుకోండి రీఫ్రెష్ అయిపోతాడు. అదైతే చక్క పడుకుని పోతాడు. మెయిన్ ఏంటంటే రాలేదండి, నాకైతే తెలీదు. మళ్ళీ తెలియకుండా దాన్ని మధ్యలో దూరడం కన్నా పాడైపోద్ది. ఒకవేళ వీలైతే వస్తే ఒకవేళ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము, లేదంటే మరి ఉంచేసి రేపైనా పెడతాను తాలింపు అనేది. మరి ఇప్పటికిప్పుడు అంటే నాకేం దాంట్లో ఏం కలపాలో ఏం కలపకూడదో నాకు తెలియదు. ఒకవేళ ఏదైనా కలిపేసాను అనుకుంటే మొత్తం పాడైపోద్ది. ఎంత కష్టపడి చేసాము ఇద్దరు కలిసి సరదా చేసుకుంది నుంచి నేను అలాగ వదిలేసాను పొయ్యి మీద. మిగిలిన ముద్ద కూడా అలాగే వదిలేసాను కొంచెం అయితే. ఇంకా బుజ్జిగాడికి అయితే వేడన్నం తినిపించేస్తాను. మామిడికాయ కట్ చేస్తాను, కట్ చేస్తాను, గీసి కట్ చేస్తాను ఆల్రెడీ. ఇక్కడ పెట్టేశాను. ఇంకా వేడన్నం పొద్దున పలుకులు బీరకాయ కూర వండాను. ఇంకా తినిపించేస్తే ఒక పని అయిపోద్ది. టైం కూడా ఎనిమిది పది అయిపోయింది, పది అయిపోయింది. తినిపించి స్నానం చేసేస్తాం అనుకోండి, చక్కగా పడుకుని పోతుంది. ఎందుకంటే మధ్యాహ్నం కూడా పడుకోలేదు కాబట్టి ఇంక పడుకుని పోతుంది. ఫస్ట్ తినిపించి నెక్స్ట్ నేను తినేస్తాను. ఇంకా మా ఆయన వచ్చి బయటికి వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. పెళ్ళికి వెళ్ళారు మధురవాడ. అక్కడికి వెళ్తే మరి ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి సరదా సరదాగా అలాగా సరదా మాట్లాడుకుంటారు, వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, ఇంకేముంటుంది. తర్వాత వస్తారు, వచ్చేస్తారు. ఇంకా మరి అతను తింటారో తింటారో అయితే నాకే తెలియదు. ఇలాగ అన్నం అయితే ఎక్కువే వండేసుకున్నాను. సడన్గా ఆకలేస్తుందంటే మనం అప్పటికప్పుడు వండలేం కదనేసి ఎక్కువే వండేసాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి బుజ్జిగడి తినిపించేస్తే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది నాకు.
ఇదిగోండి, మన ఆవిరి కుడుములు అయితే అదే మన మసాలా అటుకులు ఊతప్పాలు అయితే ఉడికిపోయాయి కదండి. ఇదిగోండి ఇలా ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం అయితే వీటిని మసాలాలతో మనం మొత్తం కూడా కవర్ చేద్దామండి. ఇప్పుడు మనం అయితే ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
పాస్లో పెట్టాను.
ఇప్పుడు మనం ఈ ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులు అన్నీ వేసుకుందామండి. ముందుగా జీలకర్ర ఒక టీ స్పూన్, తర్వాత ఆవాలు, తర్వాత కొన్ని కరివేపాకు ఆకులు, ఇదిగోండి కొంచెం ఇది మినపప్పు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుందాము. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుందాము. పప్పు కొంచెం కలర్ వచ్చేదాకా వేపుకోండి. ఇలా అయితే మనకి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట పోపు కొంచెం వేగిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకుందాం అనమాట. పోపులతో పాటు ఆనియన్స్ని కూడా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మంచిగా మనం మసాలా వేసుకుందాం. ఇది ఏ మసాలా అంటే మేము ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా, బిర్యానీ మసాలా, సాంబార్ పౌడర్ కలిపి వేసామన్నమాట. ఇవన్నీ మసాలాలు కలిపి ఒక బౌల్లో వేసుకున్నాం మేము. ఇవన్నీ కూడా ఉల్లిపాయలతో బాగా కలిసేలాగా కలిపేయాలి మొత్తం. ఇలా మన ఉల్లిపాయలు మసాలాలు కలిసి మంచిగా కలర్ఫుల్గా ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటిగా ఉడికి మనం ఊతప్పాలన్నీ వేసుకున్న తర్వాత బాగా మసాలాలు ఉల్లిపాయలతో బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాము ఇప్పుడు అయితే అక్క. ఇదిగోండి మన ఊతప్పాలన్నిటికీ కూడా మంచిగా మన మసాలా అయితే బాగా అంటుకుంది. ఇప్పుడు వీటిని మంచిగా మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో మన మసాలా అటుకులు ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. And it's ready to serve also. Let's serve it. ఇప్పుడు నేను చెప్పిన రెసిపీ, నువ్వు చేసిన రెసిపీ టేస్ట్ ఎలాగుందో మన ఇద్దరం కలిసి చేసాను వంట నీకు ఎలా నచ్చిందా లేదో చెప్పు ఒకసారి.
టేస్ట్ చేసి చెప్తాను. తినలేదు ఇంతవరకు, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే స్పైసీగా, ఇంకేం చెప్పలేను, కొంచెం వేడి వేడిగా ఉంది, సూపర్గా అయితే ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో చిన్న కామెంట్ కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం, చాలా ఫస్ట్ టైం ఇంతవరకు అయితే ఎప్పుడు నేను ఈ రెసిపీ తినలేదు, వినలేదు, చేయలేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇది ఏంటంటే స్నాక్స్ కన్నా ఎవరైనా చుట్టాలు వచ్చినట్టు బాగుంటుంది, ఒకటి స్నాక్ ఐటెంలో బాగుంటుంది, తర్వాత టిఫిన్కి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఇంకే ఇంకేం ఇంకేంటో చెప్పాలో నాకు తెలియదు. సూపర్ అంటే సూపర్.
సో మేము చేసిన వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you.